కీర్తనల గ్రంథములోని ముప్పై నాలుగవ అధ్యాయములో ఉన్న ఇరవై రెండు వచనములు దావీదు అభిమేలకు ఎదుట వెర్రీవాని వలె ప్రవర్తించి అతని చేత తోలివేయబడిన తరువాత రచించిన కీర్తన నేనెల్లప్పుడూ యహోవాను సన్నిధించదను నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును యహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను దీనులు దానిని విని సంతోషించెదరు నాతో కూడి యహోవాను ఘనపరుచుడి మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదుము నేను యహోవా యుద్ధ విచారణ చేయగా ఆయన నాకు నాకుత్తరమిచ్చెను నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను వారి ముఖములెన్నుడును లజ్జింపకపోవును ఈ దీనుడు మొర్రపెట్టగా యహోవా ఆలకించెను అతని శ్రమలన్నిటిలో నుండి అతని రక్షించను యందు భయభక్తులు గెలవారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును యహోవా ఉత్తముడని రుచిచూచి తెలుసుకునుడి ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు యహోవా భక్తులరా ఆయన ఎందు భయభక్తులు ఉంచుడి ఆయన ఎందు భయభక్తులు ఉంచువానికి ఏమీయూ కొదువలేదు సింహపు పిల్లలు లేమి లేమిగలవై ఆకలినను యహోవాను ఆశ్రయించువారికి ఏమేలు ఉండదు పిల్లలారా మీరు వచ్చి నా మాట వినుడి యహోవా ఎందలి భయభక్తులు మీకు నేర్పెదను బ్రతుక గోరువాడెవడైనా ఉన్నాడా మేలు అనేక దినములు బ్రతుక గోరువాడెవడైనా ఉన్నాడా చెడ్డ మాటలు పలుకుండా నీ నాలుకను కపటమైన మాటలు పలుకకుండా నీ పెదవులను కాచుకునుము కీడు మాని మేలు చేయుము సమాధానము వెదకి దాని వెంటాడుము యహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గియున్నవి ఉన్నవి దుష్క్రియులు చేయువారి జ్ఞాపకమును భూమి మీద నుండి కొట్టివేయుటకై యహోవా సన్నిధి వారికి విరోధముగానున్నది నీతిమంతులు మర్రపెట్టగా యహోవా ఆలకించును వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును విరిగిన హృదయము గలవారికి యహోవా ఆసన్నుడు నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించును నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు వాటి అన్నిటిలో నుండి యహోవా వాని విడిపించును ఆయన వాని ఎముకలన్నిటినీ కాపాడును వాటిలో ఒక్కటి అయినను విరిగిపోదు చెడుతనము భక్తిహీనులను సంహరించును నీతిమంతుని ద్వేషించువారు అపరాధులుగా ఎంచబడుదురు యహోవా తన సేవకుల ప్రాణమును విమోచించును ఆయన శరణుజొచ్చిన వారిలో ఎవరును అపరాధులుగా ఎంచబడరు ఇంతటితో కీర్తనల గ్రంథములోని ముప్పైనాల్గవ అధ్యాయములో ఉన్న ఇరవై రెండు వచనములు పూర్తి చేయబడినవి